అంతర్వేది దగ్గర సముద్రం 500 మీటర్లు వెనక్కి వెళ్లడం సునామీ హెచ్చరికకు సంకేతమా? కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేది దగ్గర వెనక్కు వెళ్ళింది సముద్రం. 500 మీటర్లు వెనక్కు వెళ్లి ఒండ్రు మట్టితో ఎడారిగా మారింది తీర ప్రాంతం. ఈ పరిణామంతో స్థానికులు భయాందోళన చెందుతున్నారు. మునుపెన్నడూ ఇలాంటి పరిణామం చూడలేదంటున్నారు. సునామీ వచ్చే ప్రమాదం ఉన్నప్పుడే ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయంటున్నారు. గతంలోనూ ఇసుక మేటలు వేసి కొన్ని మీటర్ల మేర వెనక్కి వెళ్ళింది సముద్రం. ఇప్పుడు పరిస్థితులు పూర్తి భిన్నంగా ఉన్నాయి. ఒండ్రు మట్టి ముందుకొచ్చి సముద్రం వెనక్కి వెళ్లడంతో చుట్టుపక్కల గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. తీర ప్రాంతమంతా మోకాల్లోతు ఒండ్రు మట్టితో నిండిపోవడంతో పర్యాటకులు, భక్తులు సముద్ర స్నానానికి వెళ్లాలంటే భయపడిపోతున్నారు.